ఆధికాయుడున్నటువంటి పదవుల్లో ఎవరున్నా కూడా వాళ్ళని మనం గౌరవించే నిన్నటి దినం ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రస్తుత సత్యసాయి జిల్లా రామగిరి మండలం బాబిరెడ్డిపల్లి గ్రామంలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను ఉద్దేశించి పోలీసులందరి బట్టలు విప్పి నిలబడతానని చెప్పేటువంటి వ్యాఖ్యలను ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం తీవ్రంగా తీసుకుంటుంది ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఇటువంటి వ్యాఖ్యలు ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న మీరే ఇలా మాట్లాడితే ఈ సభ్య సమాజం ఏమైనా మీరు ఆలోచించాల్సి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అలాగే పోలీసులు ఎప్పుడు కూడా రాగ ద్వేషాలకి అతీతంగా మేము పనిచేస్తా ఉన్నాం పనిచేస్తున్న మాపై ఈ విధంగా మాట్లాడటం సరికాదని గతంలో కూడా చెప్పాం ఇప్పుడు కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎంత దారుణంగా మాట్లాడుతున్నారో ఒకసారి మీరు మరణం చేసుకోండి అట్లాగే పోలీసులు అక్కడ శాంతి భద్రతలు లేవని చెప్పి మాట్లాడారు భద్రతా వైఫల్యం జరిగినట్టుగా మాట్లాడారు ఇవి కేవలం ఉద్దేశపూర్వకంగా ఒక రాజకీయ మైలేజ్ కొరకు మీరు ఊగిపోతూ మాట్లాడినట్టుగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం భావిస్తా ఉన్నది ఎందుకంటే చాలా అంటే ఎట్లా ఉందంటే మీరు మాట్లాడే మాటలు అందరి బట్టలు తీస్తారంటే పోలీసు బట్టలు ఎవరంటే వారు తీసుకోవడానికి ఎవరంటే వాళ్ళు ఇది ఇదేమైనా ఫ్యాషన్ షో అనుకుంటున్నారా నాకు అర్థం కావడం ఫ్యాషన్ షోనా ఎవరంటే బట్టలు తీసి చూసుకుని వెళ్ళిపోతానికి పోలీసులు అంటే ఒక రాజ్యాంగ పరంగా ప్రజా భద్రతకి ప్రజా రక్షణకి సంబంధించినటువంటి ఒక ఉక్కు కవచం ఇది పోలీసు యూనిఫామ్ అంటే దీని అందరూ కూడా గౌరవించాల్సిందే ఎందుకంటే రాజ్యాంగాన్ని గౌరవించాలంటే పోలీసు వ్యవస్థ కూడా గౌరవించాల్సిందే అటువంటి పోలీసు వ్యవస్థని మీరే మాజీ ముఖ్యమంత్రిగా మీరే శాంతి భద్రతలకి విఘాతం విధంగా మాట్లాడితే మీకు తెలుసా మా పరిస్థితి ఎలా ఉందో బిపిఆర్డి ప్రకారము ప్రతి వంద మందికి ఒక పోలీసు ఉండాలి ఇప్పుడు ఇంకొంచెం పెరిగింది నూట యాభై మందికి ఒక పోలీసు ఉండాలని అనుకున్నా కూడా ఈ రోజుల్లో పన్నెండు వందల నుంచి పదమూడు వందల మందికి ఒక పోలీసు ఈ రోజు విధి నిర్వహణ చేస్తా ఉన్నారు అంటే ఎంత తీవ్ర ఒత్తిడి ఉందో దయచేసి మీ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా ఇంతలా ఒత్తిడితో మీరు చూడండి కావాలంటే వారానికి ఒక పోలీసు మా మా సోదరుడు మరణిస్తా ఉన్నారు అటాక్ ఈ మధ్య అన్ని హార్ట్ హార్ట్అటాక్లే హార్ట్ అటాక్ తీవ్ర పని ఒత్తిడి ఏం చేస్తారు చనిపోక ఇలాంటి వ్యవస్థలో మేము పనిచేస్తూ ఇంత తీవ్ర ఒత్తిడితో పనిచేస్తున్న మమ్మల్ని ఈ విధంగా శాంతి కలిగిస్తే మరి సమాజం మీకు ఏమై ఏం చెప్తున్నారు చండాలంగా అనకూడదు కానీ పోలీసు బట్టలు ఓడీయాలి కూడగలండి ఏం చూడాలని ఎంత దారుణమైన మాట్లాడి పదాలు ఎట్లా నిజంగా చాలా బాధాకరం మేము గతంలో కూడా రిప్లెక్ట్ చేస్తున్నాం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇమ్మీడియట్ గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీ వ్యాఖ్యలను మీరు ఏదైతే నిన్న దిన వ్యాఖ్యలు పోలీసులు తెలిసి చేశారో ఇమ్మీడియట్ గా ఆ వ్యాఖ్యలన్నిటి కూడా వెనక్కి తీసుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఆ విధంగా మీరు బహిరంగ క్షమాపణ చెప్పకపోతే చట్టపరంగా మేము న్యాయస్థానాలను ఆశిస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం ఎవరు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం పోలీసు తరపు నుంచి దయచేసి పోలీసు వ్యవస్థ చాలా తీవ్ర ఒత్తిడితోటి మేము పనిచేస్తా ఉన్నాం మమ్మల్ని గౌరవించకపోయినా పర్వాలేదు చట్ట వ్యతిరేకంగా ఎవరు మాట్లాడకూడదని తెలియపరుస్తా ఉన్నాం మళ్ళీ చెప్తా ఉన్నాం చెప్తా ఉన్నాం మీరు ఇదే విధంగా గాన ఎవరైనా ఏ వ్యక్తులైనా సరే పోలీసు వ్యవస్థను తోలునాడదని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తాం నిన్నటి దినం సత్యసాయి జిల్లాలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోలీసుల గురించి మాట్లాడుతూ పోలీసులు అందరి బట్టలు ఊడయిస్తాను అనడం పోలీస్ శాఖలో మహిళా ఉద్యోగులు కూడా పనిచేస్తున్నారనే విషయం ఆ గౌరవ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా ఒక కానిస్టేబుల్ నుంచి ఆఫీసర్ స్థాయి వరకు మేము సుమారుగా మహిళా పోలీసుల ఐదు వేల మంది పోలీసు శాఖలో పనిచేస్తా ఉన్నాము అటువంటి పోలీసు శాఖలో పనిచేస్తున్న అందరి బట్టలు అనే మాట మహిళలను కూడా అన్నట్టుగా మహిళల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయి కాబట్టి మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మీరే ఈ విధంగా మాట్లాడితే పబ్లిక్ లో మిగతా అందరూ ఏమనుకుంటారు అనేది ఒకసారి ఆలోచించాలి అదే విధంగా శాంతి భద్రతలకు అనుగుణంగా పని పనిచేస్తాము అది గుర్తించాలి మహిళలు బట్టలు ఓడదీస్తాను అనే మాట మహిళల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది కాబట్టి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వారి అనుచిత వాక్యాలను వెంట వెనక్కి తీసుకోవాలి పోలీసు అధికారుల సంఘం తరఫు నుంచి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను లేదంటే చట్టపరంగా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని ఈ సందర్భంగా తెలుపుతున్నాం